దుష్ట సంహారం కోసం శక్తికి ప్రతీక అయిన అమ్మవారు వివిధ రూపాలను దాల్చిన కథలు తెలిసినవే. ఆ రూపాల్లో ఒకటైన దుర్గాదేవి కొలువుతీరిన చోటే బప్పనాడు దుర్గా పరమేశ్వరి ఆలయం. కర్ణాటకలోని బప్పనాడు అనే ఊర్లో కనిపించే ఈ ఆలయానికి ముస్లింలు రావటం విశేషం. బప్పనాడు దుర్గా పరమేశ్వరి ఆలయం విశేషమైన ప్రాంగణంలో వర్ణశోభితంగా కనిపించే మహిమాన్వితమైన క్షేత్రం. కర్ణాటకలోని మంగళూరు దాదాపు 30 కిలోమీటర్ల దూరంలో ఉన్న ముల్కీలో బప్పనాడు అనే ప్రాంతంలో శాంభవి నది ఒడ్డున కనిపిస్తున్న దుష్ట శిక్షణ అనంతరం భక్తుల్ని అనుగ్రహించేందుకు అమ్మవారు స్వయంభూగా ఇక్కడ కొలువుతీరిందని ప్రతీతి. ఈ ఆలయ నిర్మాణంలో ఓ ముస్లిం వర్తకుడు పాత్ర కీలకం కావటం వల్లే నేటికి హిందువులతో సమానంగా ముస్లింలు ఆలయానికి వచ్చి దేవిని దర్శించుకుంటారు. దేవి పురాణం ప్రకారం దుర్గాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మ నుంచి వరం పొంది ఆ వరగర్వంతో దేవతలపైకి యుద్ధానికి వెళ్ళాడట. విష్ణుమూర్తితోనూ యుద్ధం చేసి స్వామి ఆయుధాలను సొంతం చేసుకొని వాటిని తన భార్యకు ఇచ్చి దాచమన్నాడట. ఆ విషయం తెలుసుకున్న జగన్మాత విష్ణుమూర్తికి వాటిని తిరిగి తెచ్చివ్వాలనే ఉద్దేశంతో సప్తదుర్గలుగా అవతరించిందని, ఏడుగురు దుర్గల్లో ఒకరైన భగవతి ఓ వృద్ధురాలి వేషంలో అసురుడి దగ్గరకు వెళ్ళి భోజనం పెట్టమని అడిగింది. ఆ అసురుడు తన భార్యను అడగమన్నాడట. అలా దేవి అతని భార్య దగ్గరకు వెళ్ళి విష్ణుమూర్తి ఆయుధాలను ఇవ్వమని అడిగిందట. ఆమె ససేమిరా అనటంతో మళ్ళీ అసురుడి వద్దకు చేరుకొని తనకు భోజనం పెట్టలేదని చెప్పటంతో దుర్గాసురుడు ఆ వృద్ధురాలు అడిగింది ఇవ్వమంటూ భార్యను ఆదేశించాడు. అలా దేవి విష్ణుమూర్తి ఆయుధాలను సొంతం చేసుకుంది. చివరకు అమ్మవారు భద్రకాళి రూపంలో అతడిని సంహరించి ఆ తర్వాత దివి నుంచి భువికి చేరుకొని ఇక్కడ స్థిరపడిందని కథనం. కొన్నాళ్లకు బప్ప అనే ముస్లిం వర్తకుడు శాంభవి నది గుండా ప్రయాణిస్తుంటే నీళ్ళన్నీ ఎర్రగా రక్తంలా మారిపోయాయట. అది చూసి వర్తకుడు భయపడితే ఆకాశవాణి ద్వారా తన గురించి చెప్పి ఇక్కడ ఆలయ నిర్మాణానికి పూనుకోమని ఆదేశించిందట అమ్మవారు. అలా వర్తకుడు ఆలయ నిర్మాణంలో కీలకంగా వ్యవహరించడంతో ఈ ప్రాంతానికి బప్పనాడు అనే పేరు వచ్చింది. అలా అప్పటి నుంచి ఇక్కడ హిందువులతో పాటు ముస్లింలు వస్తారు. అర్చకులు ఇచ్చే ప్రసాదాలను ఇష్టంగా స్వీకరిస్తారు. ఆలయంలో ప్రత్యేకంగా ఏ ఉత్సవాన్ని నిర్వహించినా అందులో ముస్లింలు పాల్గొంటారు. ఆ ప్రత్యేక వేడుకకు సంబంధించిన ప్రసాదాలను ముందుగా బప్ప వంశస్థులకి పంపిస్తారు. ఆలయ అర్చకులు ఈ ప్రాంతంలో ఉండే ముస్లింలు తమ ఇంట్లో ఏదైనా వేడుక తలపెట్టినా ముందుగా అమ్మవారిని పూజిస్తారు. ఇక్కడ ప్రతి శుక్రవారం నిర్వహించే అన్నదాన కార్యక్రమంలో అన్ని మతాల వారు పాల్గొనడం విశేషం. మౌనవ్రతం మంచిదేనా అని చాలా మందిలో అనుమానాలు ఉంటాయి. చాలామంది కూడా చేస్తూ ఉంటారు. కొందరు తమకు ఇష్టమైన దేవుడి పేరు చెప్పుకొని మౌనవ్రతాన్ని పాటించడం చూస్తూ ఉంటాం. కొన్ని గంటల పాటైనా సరే ఈ మౌనవ్రతాన్ని ఎందుకు చేయాలి, దీనివల్ల లాభం ఏంటి? మౌనవ్రతం మన భారతీయ సంస్కృతిలో పాటించే ఓ ఆచారం, యోగ సాధనలోనూ ఒక భాగం. ఒకప్పుడు మహర్షులు ఎక్కువగా ఆచరించిన ఈ మౌనవ్రతం వల్ల చాలా లాభాలు ఉన్నాయి. అందుకే ఈ రోజుల్లోనూ దీన్ని పాటించడం తప్పనిసరి అని శాస్త్రాలు చెబుతున్నాయి. మౌనవ్రతం చేయటం వల్ల స్వీయ క్రమశిక్షణ, ఆలోచనలపై నియంత్రణ సాధ్యమవుతుంది. మానసిక ఆరోగ్యం మెరుగుపడి సానుకూల దృక్పథము అలవడుతుంది. చాలామంది కొన్ని సందర్భాల్లో అనవసరంగా మాట్లాడతారు. ఆ తర్వాత తీరిగ్గా బాధపడతారు. స్వీయ నియంత్రణ లేనప్పుడే ఇలాంటి పొరపాట్లు జరుగుతుంటాయి. వాటిని నివారించే శక్తి మౌనవ్రతానికి ఉంది. అందుకే అప్పుడప్పుడు అయినా మౌనదీక్ష తప్పనిసరి. మౌనవ్రతం అంటే అసలేమీ మాట్లాడకుండా ఉండటమే. దీనివల్ల కాలక్రమేణా అనవసరమైన ఆలోచనలు, సంభాషణలు తగ్గుతాయి. భావోద్వేగాలు అదుపులో ఉంటాయి. అందరిలో అన్నిటిలో మంచిని చూడటం అలవాటవుతుంది. మంచి అంటే భగవానుడే. అంతేనా? మనం నిశ్శబ్దంగా ఉన్నప్పుడు మానసిక ప్రశాంతత సొంతమవుతుంది. తద్వారా ఒత్తిడిని అదుపు చేసుకోవచ్చు. అంతేకాకుండా మౌనవ్రతం చేయటం వల్ల చాలా శక్తి వస్తుందట.